నమస్కారం అండి. నిజానికి ఇక్కడ నేను మాట్లాడిన అవసరం లేదు, ఎందుకంటే ఈ పద్యాలు వాటి గొడవ నాకు తెలియదు. కాకపోతే ఈ చోడగిరి చంద్రరావు గారి గురించి నాకు పెద్దగా తెలియదు, కానీ అద్దేపల్లి వారు ఒక ఆర్టికల్ రాశారు, అది ఏమైనా దొరుకుతుందేమో అని కోటేశ్వరరావు గారు ఫోన్ చేసినప్పుడు మా నాన్న లైబ్రరీని అంతా వెతికాను నేను, అయితే దొరకలేదు అది. పైగా మా నాన్నగారి లైబ్రరీ ఏంటంటే దానికి ఒక పద్ధతి పాడు ఏమి ఉండదు. అది ఒక పుస్తకం వెతకాలంటే 100 పుస్తకాలు తీసుకోవడం అనేది మా నాన్న అలవాటు. అలా ఏదో క్రమం తప్పడంలో ఒక క్రమం ఏదో ఉంటుంది మా నాన్నకి, ఆ క్రమం ఏదో మనకు అర్థం కాలేదు. కోయి కోటేశ్వరరావు గారి మీద నాకు చాలా ప్రత్యేకమైన అభిమానం ఉంది, పెద్దగా పరిచయం లేదు కానీ కారణం ఏంటంటే బాగా ఉద్రేకము, కవిత్వాన్ని గురించి విపరీతంగా స్పందించడం అనే లక్షణం ఎవరికున్నా కానీ వాళ్ళు నచ్చుతారు మనకి, వాళ్ళలో ఉండేటటువంటి ఆ ఉద్రేకం. చోడగిరి చంద్రరావు గారి కవిత్వం యాక్చువల్గా నాకు పద్యాలతో పెద్ద టచ్ లేదు, కానీ ఇందులో ఉండే పద్యాలన్నీ కూడా చదివినప్పుడు చాలా హాయిగా అనిపించే పద్యాలు. ముఖ్యంగా అంబేద్కర్ గురించి పొద్దు నుంచి అదే చెప్తున్నారు కాబట్టి అంబేద్కర్ గారి గురించి రాసినటువంటి పద్యాలు చాలా సరళంగాను నాలాంటి వాడు కూడా చదువుకోవడానికి హాయిగా ఉన్నాయి. అందులో చూడండి, నేను పెద్దగా ఏం చెప్పను కానీ, ఎవరి కరుణ వలన ఈ పాటి బతుకైన బతుకుచుంటి నేటి భారతమున, అతడు భీమరావు అంబేద్కరుండు నా గుండె నిండా నిండియుండు తండ్రి. ఎవడు నన్ను మరియు నెందరో తమ్ముల ఊబి నుండి తీసి ఉద్ధరించే, అతడు భీమరావు అంబేద్కరుండు నా గుండె నిండా నిండియుండు తండ్రి. యేసుక్రీస్తు ప్రభు ఏడు కొండల వాడు విడిచినట్టి జనుల విడువనట్టి, అతడు భీమరావు అంబేద్కరుండు నా గుండె నిండా ఉండు తండ్రి. ఇటువంటి అనేక పద్యాలు ఇందులో ఉన్నాయి. అంటే నాకు పరిచయం ఉన్నంత మేరకి తూర్పుగోదావరి జిల్లాలో దళితుల మీద అంబేద్కర్ ప్రభావము అటు కమ్యూనిస్ట్ ప్రభావము రెండు కూడా విపరీతంగా ఉంటాయి. ముఖ్యంగా కోనసీమ ప్రాంతం ఉందనుకోండి, అటు మెట్ట ప్రాంతం అయినా మెట్ట ప్రాంతంలో పెద్దగా ఎవరి అభిప్రాయాలు ఎవరి ప్రభావం ఉందనేది మనం చెప్పలేం, కానీ కోనసీమ ప్రాంతంలో మాత్రం విపరీతంగా కమ్యూనిస్టు ప్రభావము, అదే స్థాయిలో అంబేద్కర్ ప్రభావము కూడా రెండు ఉంటాయి. దాదాపుగా నాకు తెలిసినంత వరకు చాలా కాలం పాటు ఈ రెండింటికి మధ్యన వైరుధ్యం చూడలేదు వాళ్ళు. కమ్యూనిజానికి నన్ను అంబేద్కరిజానికి మధ్యలో వైరుధ్యం ఏం లేదు. అరివేర భయంకర కమ్యూనిస్టులు కూడా అంబేద్కర్ పట్ల ప్రేమతో ఉండేవాళ్ళు, అరివేర భయంకర అంబేద్కరిస్టులు కూడా కమ్యూనిస్టులతోటి ఉండేవాళ్ళు. మరి మనకి 70 80 తర్వాత ఎందుకో ఈ రెండింటి మధ్యన ఒక వైరుధ్యాన్ని ప్రవేశపెట్టడానికి చాలా వచ్చాయి. సరే, ఇందాక కోయ కోటేశ్వరరావు గారు అన్నారు, ఒక ఫాసిజం అనేటటువంటిది భారతదేశంలో వచ్చిందని. అన్ని రకాల ఉద్యమాలు విఫలమైపోయినటువంటి సందర్భంలో మనకి ఇటువంటివి వస్తూ ఉంటాయి. అటువంటి సందర్భంలో మనం స్వాంతన పొందడానికి, మనం ఒక ఉత్తేజం పొందడానికి చంద్రరావు గారు లాంటి వాళ్ళ కవిత్వాలు, చంద్రరావు గారు లాంటి వాళ్ళ స్ఫూర్తి మనకు అందుతుంది. అది ఎవరైనా కానీ తాము అమితంగా ప్రభావమైనటువంటి వాళ్ళ గురించి కవిత్వం రాయడం అనేటటువంటిది మనకు పెద్ద విశేషం కాదు. కానీ దళితులకి అంబేద్కర్ మీద ఉండేటటువంటి ప్రేమ వెలకట్టలేనిది. అది చాలా గొప్ప ప్రేమ. ఆల్మోస్ట్ మా ఊపిరి అనే స్థాయిలో అంబేద్కర్ని దళితులు ప్రేమించడం అనేటటువంటిది చాలా గొప్ప విషయం అని నేను భావిస్తాను. అంటే భారతదేశంలో దళితులకి ఉన్నటువంటి ఏకైక నాయకుడు, అదే సందర్భంలో భారతదేశానికి సంబంధించినటువంటి గొప్ప నాయకుడు, అందులో అనుమానం లేదు. కానీ దళితులు అంబేద్కర్ని ఓన్ చేసుకోవడం అనేటటువంటి, దళితులు తమ నాయకుడిగా తీసుకోవడం అనేటటువంటి మనం గుర్తించవలసినటువంటి ముఖ్యమైనటువంటి అంశం. అటువంటి దాన్ని చోడగిరి చంద్రరావు గారు గుర్తించారు. దాన్ని చాలా చక్కటి పద్యాల్లో రాశారు. సులువుగా ఉంటాయి కాబట్టి బహుశా అందరూ చదవాలని కోరుకుంటున్నాను. ఎప్పటికైనా కానీ, ఇప్పటికైతే ఎప్పుడైనా వచ్చాయో లేదు కానీ, ఈ పద్యాలు అంబేద్కర్ మీద ఉండేటటువంటి పద్యాలని హై స్కూల్ స్థాయిలో కానీ కాలేజీ స్థాయిలో కానీ పాఠ్యపుస్తకంలో వస్తే చాలా బాగుంటుందని చెప్పి నేను అభిప్రాయపడుతూ, ఇప్పుడు ఈ ఆధునిక అంబేద్కర్ ప్రభావంతో ఉన్నవాళ్ళు పాఠ్యపుస్తక ప్రణాళికల్లో ఉన్నారు కాబట్టి మన సుంకర గోపాల్ లాంటి వాళ్ళు ఇటువైపు కృషి చేస్తారని నేను ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.